రెండు రోజుల క్రితం యాక్సిడెంట్ అయిన డాగ్ అండి. రేడియం బెల్ట్ మెడలో ఉన్నా కానీ చాలా బలంగా యాక్సిడెంట్ జరగడం వల్ల కాలు పూర్తిగా విరిగిపోయింది. అది మొన్న నైట్ ఎప్పుడో జరిగింది. నిన్న తను కనిపించిన సమయానికి నాకు వీలవ్వలేదు. నేను తన కోసం వెతికి హాస్పిటల్ వెళ్దామని వచ్చినప్పుడు తను లేదు, ఎక్కడికో వెళ్ళి పడుకుంది. ఈరోజు వచ్చి డే టైం మధ్యాహ్నం కనబడ్డది. వెంటనే ఆటో ఎంగేజ్ చేసుకొని వెళ్ళి హాస్పిటల్ తీసుకొని వెళ్తే కాలు పూర్తిగా విరిగిపోయిందని చెప్పారండి డాక్టర్ గారు. కంప్లీట్గా స్వెల్లింగ్ వచ్చేసింది, అది రెండు ముక్కలైందంట కాలు. సర్జరీ చేసి రాడ్లు వేయాల్సిందే అండి, సిమెంట్ పట్టి సెట్ కాదన్నారు డాక్టర్ గారు. అది చేయాలన్నా కూడా సర్జరీ చేసి రాడ్లు పెట్టాలన్నా ఫస్ట్ వాపు తగ్గాలంటండి కాలు. వాపు మొత్తం కంట్రోల్ కావడానికి ఈరోజు ఇంజక్షన్లు చేశారు. పెయిన్ కిల్లరు ఇంజక్షను, స్ప్రే ఒకటి రాశారు. ఈగలు అవి పట్టకుండా, చీమలు అవి రాకుండా స్ప్రే రాశారు. వాపు తగ్గితే కానీ చేస్తా అన్నారండి సర్జరీ. చేస్తే చేయించాలి, ఇక వాపు తగ్గిన తర్వాత వెళ్ళాలి. తీసుకొని వచ్చేసా, పెయిన్ కిల్లర్స్ అన్నీ ఇచ్చేసి మెడిసిన్స్ కొనుక్కొని తీసుకొని వచ్చేసానండి. అంత బెల్ట్ ఉన్నా కానీ అంత తీవ్రంగా ఎంత అసలు వెహికల్ ఏదో కాలు మించి వెళ్ళినట్టుందండి. పూర్తిగా రెండు ముక్కలు అయిపోయింది కాలు.
ఏమైంది?
ఎంత వాపు వచ్చిందంటే చాలా భయంకరంగా ఉంది కాలు.
వెళ్ళిపోదామా ఇంటికి? వెళ్దాంలే, పడుకో, కాసేపు పడుకో.
ఆ కాలు అంత పెయిన్తో ఉన్నా కూడా పట్టుకొని ఇంజక్షన్ చేసినా చూసినా అసలు ఒక్క సౌండ్ కూడా చేయట్లేదండి పాపం తను. నేను నా చెయ్యి ఉంటే చాలు, నేను ఉన్నా అన్న భరోసాతో ఆటో ఎక్కింది, వచ్చింది, ఆటోలో నాతో కూర్చుంది, డాక్టర్ గారికి కూడా చూపించింది. అంటే నమ్మిన మనిషి, విశ్వాసం అంటే అదే అండి డాగ్స్ది. నేనున్నా కదా, ఎక్కడికి తీసుకెళ్తే ఏముంది, నాతో ఎక్కడికి రావడానికైనా పాపం తను సిద్ధం. అన్నం పెట్టే మనిషి అంటే డాగ్స్కి అంత విశ్వాసం ఉంటుందండి. తీసుకొని వచ్చా. ఇక తన ప్లేస్ ఉంది అక్కడే పెట్టేసా, ఫుడ్ పెట్టి వాటర్ పెట్టి అక్కడ ఉంచేసా. స్ప్రే అంతా చేశానండి, అవి ఈగలు చీమలు రాకుండా.
తినేసేయ్, అన్నం తిను.
అది చీమ పట్టకపోతే పర్లేదు, ఇక ఆ కాలు తనకు లేనట్టే. ఇక మూడు కాళ్ళే అండి డాగ్కి. చీమ పడితే ప్రాబ్లం, అప్పుడు కంపల్సరీ చేయించాల్సిందే. రాడ్లు వేసి కూడా నాకు బాధ అనిపిస్తుంది, అంత కోసి రాడ్లు వేయడం, అప్పులే సర్జరీ కదా, ఆలోచిస్తా అండి పాపం తన గురించి.